నమస్తే అండి. ఈరోజు భూమి యొక్క ఆకారము గోళంగా ఉంది అని ఎవరు చెప్పారు అనే విషయం గురించి వివరంగా తెలుసుకుందాం. నిజానికి మనం చదువుకున్న దాని ప్రకారం అయితే కాప్లర్, కోపర్నికస్ మరియు గెలీలియోలు అని చదువుకున్నాము. వారు 16వ 17వ శతాబ్దానికి చెందినవారు. మరి అంతకు పూర్వమే మనకు, మన భారతీయులకు భూమి గోళాకారంగా ఉంది అన్న విషయం తెలియదా అంటే తెలుసునని చెప్పాలి. ఎందుకంటే వారు తమ యొక్క గ్రంథాల ద్వారా ఖగోళ విషయాలను ఎంతో సవివరంగా వివరించడం జరిగింది. ఋగ్వేదంలో ఈ విధంగా చెప్పారు, చక్రానాసహ పరీణహం పృథివ్యా అని. అంటే భూగోళపు అంచున ఉన్నవారు అని దీని అర్థం. ఇంకా అతి ప్రాచీన గ్రంథమైన సూర్య సిద్ధాంతము అనే గ్రంథంలో 12వ అధ్యాయంలో 32వ శ్లోకంలో ఈ విధంగా చెప్పారు, మధ్యే సమంతాదనస్య భూగోళో ఓమ్ని తిష్టతి అని. అంటే బ్రహ్మాండము మధ్యలో భూమి గోళాకారంలో ఆకాశంలో నిలిచి ఉన్నది అని దీని అర్థం. క్రీస్తుకు శకము 476 కాలంలో Aryabhatta తన ఆర్యభట్టీయము గ్రంథములోని గోళపాద అధ్యాయంలో 6వ శ్లోకంలో ఈ విధంగా చెప్పారు, భూగోళ సర్వతో వృత్తః అని. అంటే భూగోళము అంతటా గోళముగా ఉన్నది అని దీని అర్థం. క్రీస్తుకు శకము 505 కాలంలో వరాహమిహిరుడు అనే ఆయన తన యొక్క పంచసిద్ధాంతిక అనే గ్రంథంలో ఈ విధంగా చెప్పారు, పంచమహాభూతమయ స్తారాగణ పంజరే మహీగోళః అని. అంటే పంచభూతాత్మికమైన భూమి పంజరములోని ఇనుప బంతి వలె ఆకాశములో తారల మధ్య నిలిచి ఉన్నది అని దీని అర్థం. ఇంకా లీలావతి అనే గ్రంథంలో భాస్కరాచార్యుడు ఈ విధంగా వివరించారు, నీవు చూస్తున్నది నిజము కాదు, భూమి చదరంగా లేదు, నిజానికి భూమి గోళాకారంలో ఉన్నది. ఒక పెద్ద వృత్తాన్ని గీసి దాన్ని 4వ భాగాన్ని నుంచి చూస్తే అది సరళ రేఖ వలె కనిపిస్తుంది, నిజానికి అది గోళము అని తన యొక్క లీలావతి గ్రంథములో భాస్కరాచార్యుడు వివరించడం జరిగింది. ఇంకా ఆర్యభట్టీయంలోని ఈ విధంగా చెప్పబడింది. గోళపాద అధ్యాయంలో 37వ శ్లోకంలో చాదయతి శశి సూర్యం శశినం మహితీచ భూఛాయ అని. సూర్యుణ్ణి చంద్రుడు కప్పినప్పుడు ఆ ఛాయ భూమి మీద సూర్యగ్రహణంగాను, చంద్రుణ్ణి భూమి కప్పినప్పుడు చంద్రగ్రహణంగాను ఏర్పడుతుంది అని వివరించడం జరిగింది. ఇంకా సూర్య చంద్రగ్రహణాల రాకపోకలు, వాటి గణాంకాలు సవివరంగా వివరించడం జరిగింది. భూమి తన కక్షలో తన చుట్టూ తాను తిరగటానికి 23 గంటల 56 నిమిషాల 4.1 సెకను కాలం పడుతుందని, దానివల్లనే పగలు రాత్రులు ఏర్పడతాయని చెప్పడం జరిగింది. భూమిని గురించి తెలిపే శాస్త్రాన్ని భూగోళ శాస్త్రము అంటారు. ఇప్పుడు మనము దాన్ని ఆంగ్లంలో జాగ్రఫీ అంటున్నాం. భూగోళము అంటే భూమి గోళంగా ఉంది అని భూగోళ శాస్త్రానికి, భూగోళము గురించి అంటే భూమి గురించి అధ్యయనం చేసే శాస్త్రానికి భూగోళ శాస్త్రము అని పేరు పెట్టిన మనవారు భూమి గుండ్రంగా ఉందని ఆధునిక శాస్త్రజ్ఞుల కంటే ముందుగానే తమ గ్రంథాల ద్వారా చెప్పారు. కనుక మనము మన పూర్వీకుల గురించి మన భావితరాల వారికి తెలియజేస్తూ మన యొక్క విజ్ఞానాన్ని మన పిల్లలకు అందజేద్దాము. ఇలా అందజేసే ఈ ప్రయాణంలో మీ తోడ్పాటు ఉంటుందని ఆశిస్తున్నాను. దయచేసి ఈ యొక్క ఎపిసోడ్ని షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. మరింత వివరంగా ఇంకా ముందు ముందు అనేక విషయాల గురించి చర్చిద్దాము. Thank you. నమస్తే.